ఈ గురు స్తోత్రంబు నింపుతో చదివిన వారాపదల బట్టి వంచగలరు. ఈ గురు స్తోత్రంబు నింపుతో వ్రాసిన వారంతకుని బట్టి వంచగలరు. ఈ గురు స్తోత్రంబు నింపుతో నేర్చిన వారు మిత్తిని బట్టి వంచగలరు. ఈ గురు స్తోత్రార్థమింపుతో చేసిన వారు మనసును బట్టి వంచగలరు. గాన ఈ గురును తినతి కాక్షతోడా చదివెదను జన్మ మరణముల్ సమసిపోవ. భాగవత వంశ భవ కృష్ణ యోగి రాజా దేవి శారద మామక దేశికేంద్ర.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణదేశిక స్వాముల వారి స్తోత్రం. శ్రీమతి తల్లావర్జుల జాలమాంబ గారిచే భక్తిపూర్వకముగా చేయబడిన శేషపద్యముల యందు ఈరోజు 14వ పద్యం అనగా చివరి పద్యం మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. గ్రంథ ఫలాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఈ చతుర్దశ పద్యములు ఏవైతే ఉన్నవో వీటిని విని అవలోకనం చేసుకున్నటువంటి అందరికీ కూడా ఎలాంటి ఫలితము వస్తుంది, వారు ఎలా ఉంటారు ధీరులై అనే విషయాన్ని మనకు చక్కగా తెలియజేస్తూ ఉన్నారు మాత శ్రీ జాలమాంబ గారు. అలాంటి విధానంలో మన యొక్క ఆచరణ కూడా ఉండాలి. అలా మనం ఉన్నామా లేదా అనే విషయాన్ని మనం తులనాత్మక విశ్లేషణ చేసుకోవాలి. ఇక్కడ ఉన్నది ఉన్నట్లుగా గురుదేవుని దయతో ఉండజూసినటువంటి వారు ఎప్పుడూ భ్రాంతిరహితులే. వారు శివరామ దీక్షిత సిద్ధాంత సాంప్రదాయకులై ఉంటారు వారు. అంతేగాని గ్రంథములలోని వాక్యములను వల్లివేసినటువంటి వారు వారిని వారే మోసము చేసుకున్నట్లుగా ఉంటారు. ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, మనకు పెద్దలందించినటువంటి ప్రామాణిక గ్రంథములన్నీ కూడా మన గురువాక్యముతో సరిచూసుకోవాలి. నేను ఆ యునికిలో ఉన్నానా లేదా అనే విషయాన్ని నేను సంపూర్ణమైనటువంటి అవగాహనతో తెలిసి ఉండాలి.
బల్ మేధానిధి బోధ ఇది. ఇది మాటలకు అందరానటువంటిది అయినప్పటికీ కూడా గురు విచారణ ద్వారా, గురు బోధ ద్వారా సాధ్యమయ్యేటువంటిది, గురు కరుణతో మాత్రమే పొందదగినటువంటిది. అలాంటి దానిని అందుకున్నట్లయితే ఫలితం ఏమి ఉంటుందో తెలియజేస్తూ ఉన్నారు మనకు జాలమాంబ గారు. ఈ గురు స్తోత్రంబు ఇంపుతో చదివిన వారాపదల బట్టి వంచగలరు. ఎలా చదవాలి? ఇంపుతో చదవాలి. అంతేగాని లోపల కంపు అయినటువంటి మానసేంద్రియముల యొక్క పరంపరలో తగులుకొని వాక్కు ద్వారా చదవటం మాత్రం కాదు సుమా. ఇక్కడ ఈ సాధు పద్ధతిని, ఈ శివరామ దీక్షిత సాంప్రదాయక పద్ధతిని ఎవరైతే అత్యంత నిష్ఠతో, అత్యంత యునికి కలిగి అశరీర గురు విధానాన్ని తాను పొందినటువంటి వాడై అలా చదివినట్లయితే ఎక్కడ చదువుకోవాలి? నీ అంతరంలో చదువుకోవాలి. అలానే నీ దరి చేరినటువంటి ఆసక్తి కలిగినటువంటి శిష్యులకు తెలియజేసేటట్లుగా చదవగలగాలి. అలాంటి వారు ఆపదలు, వారికి ఏం ఆపదలు ఉన్నాయి? జగత్ సంబంధమైనటువంటి ఆపదలు ఏవైతే ఉన్నావో అవే కాదు. ఇక్కడ జననమనే భ్రాంతి, మరణమనే భయం, ఇదే ఆపదలు. ఈ దేహ సంబంధమైనటువంటి విషయములకు నిరంతరము కూడా తాను పొందేటువంటి వ్యధ ఏదైతే ఉన్నదో అది ఎంత ఆపదే. వాటిని వంచగలరు. అవి దరిదాపులకు కూడా రావు. అశరీరికి ఏ ఆపదలు వస్తాయి? ఇంకా ఈ గురు స్తోత్రంబు ఇంపుతో వ్రాసిన వారంతకుని బట్టి వంచగలరు. ఈ గురుదేవుని యొక్క ప్రసాదమైనటువంటి ఈ అభినందన పూర్వకమైనటువంటి సన్నుతిని ఎవరైతే అత్యంత ఇష్టముతో, అత్యంత మక్కువతో వ్రాసుకుంటారో, తన హృదయమునందు తద్విధానంగా ప్రతిష్ఠించుకొని ఉంటారో వారు ఆ చావు అనబడేటువంటి భయం ఏదైతే ఉన్నదో దానికి కారణమైనటువంటి యమధర్మరాజని, యమకింకరులని, అది ఒక నరకలోకమని, స్వర్గలోకమని, నాకై నేను సృష్టించుకున్నటువంటి ఇవన్నీ కూడా అవి లేకుండా వాటిని వంచివేయగలరు అంటుంది. ఇంకా ఈ గురు స్తోత్రంబు ఇంపుతో నేర్చిన వారు మిత్తిని బట్టి వంచగలరు. ఈ గురు స్తోత్రాన్ని ఎవరైతే ఆచరణలో ఉంచుకుంటారో, అలా నేర్చుకుంటారో, కలలో దోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే మూలము లేని గుర్తెరిగే శరీరమని ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదన్నటువంటి విధానాన్ని, యథార్థమైనటువంటి సిద్ధాంతాన్ని సమర్థులైనటువంటి గురువు ద్వారా అందుకొని అందుకున్న దానిని వీడి మీరి ఉంటారు. అలాంటి గుర్తురహితంలో ఉండబడేటువంటి వారికి ఇక మిత్తి ఏం చేస్తుంది, ఆ చావు ఏం చేస్తుంది? చావు అనే భయమే లేదు. చచ్చి పుట్టినటువంటి వారికి సాధ్యమయ్యేటువంటి బోధ, నేను ఉండగానే నేను లేనటువంటి విధానాన్ని దర్శింపజేసినటువంటి బోధ దీక్షిత బోధ. వారు దేనినైనా వంచగలరు, మిగతావన్నీ పెంచేటువంటివి, వంచేటువంటిది ఒక నిజ గురు బోధ మాత్రమే. ఈ గురు స్తోత్రార్థమింపుతో చేసిన వారు మనసును బట్టి వంచగలరు. ఈ స్తోత్రములలో ఉండబడేటువంటి ఈ 14 పద్యములలో ఉన్న భావాన్ని ఎవరైతే అత్యంత ఆసక్తితో తెలుసుకుంటారో, అత్యంత ఆసక్తితో తెలియచేస్తారో అలాంటి వారు ఈ మాయల మారి అయినటువంటి మనస్సు ఏదైతే ఉన్నదో సంకల్ప వికల్పములు చెందేటువంటి మనస్సును దానిని బట్టి వంచగలరు. అందుకే అమ్మగారు మనసెంతో మంచిదనుకుంటి దాని మర్మమిప్పుడు తెలిసి కొంటి అంటారు జాలమాంబ తల్లి గారు. అలాంటి మనసును తన అదుపులో ఉంచుకోగలరు, అలాంటి స్థితిలో ఉండగలరు పూర్ణ మనస్కులై. కాన ఈ గురునుతి నతి కాంక్షతోడా, ఈ గురుస్తోత్రం ఏదైతే ఉన్నదో దానిని అత్యంత ఆసక్తితో చదివెదను జన్మ మరణముల్ సమసిపోవా. గత పద్యంలో చెప్పినటువంటి గ్రంథ ఫలాన్నే ఇక్కడ కూడా మరలా పునరుక్తి చేస్తూ ఉన్నారు మాతశ్రీ జాలమాంబ గారు. కాన ఈ గురు నుతి నతి కాంక్షతోడ చదివెదను జన్మ మరణముల్ సమసిపోవా. భాగవత వంశ భవ కృష్ణ యోగి రాజా ధీ విశారద మామక దేశికేంద్ర, ధీ విశారద మామక దేశికేంద్ర.
అలా నేను ఈ పద్యములన్నీ చేసి మద్గురుదేవుని స్తోత్రం చేస్తూ ఉన్నాను అంటూ గురుదేవుని రాజాది రాజయోగేంద్ర అని అంటూ ఉన్నారు. ఇది శ్రీమద్రాజాదిరాజ మహారాజ రాజయోగేంద్ర చంద్రులగు శ్రీమద్భాగవత కృష్ణదేశిక స్వామి స్తోత్రం సమాప్త. సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. జై గురుదేవా.